తెలియజేస్తున్నాను. ఈరోజు ఎన్నికల్లో మీ అందరూ మహిళలు జీవితంలో చంద్రబాబు నాయుడు మర్చిపోకూడదు. మీరు కట్టెల పొయ్యి మీద వండుకునే వాళ్ళు. ఆ రోజు దీపం కింద మీ అందరికీ గ్యాస్ కనెక్షన్లు ఇచ్చాం. ఇచ్చామా లేదా? గ్యాస్ దెబ్బ పెరిగిపోయింది. నేను కూడా ఎలక్షన్లో మీకు చెప్పాను, మేము వస్తే 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామని. ఇచ్చిన మాట ప్రకారం సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. అందులో ఒక సిలిండర్ ఆల్రెడీ ఇచ్చాం. అయితే మహిళలు ఆపేసేయమని ఆపేసేది మహిళలు చిన్న అసంతృప్తితో ఉన్నారు. ముందు మేము డబ్బులు పట్టుకుంటున్నాం, తర్వాత మీరు మాకు అకౌంట్లో వేస్తున్నారని. ఇక నుంచి ఆ సమస్య లేదు. ముందే మీ అకౌంట్లో గ్యాస్ దిమ్మ డబ్బులు వేసేస్తాం. మీరు కొనుక్కున్నా కొనుక్కోకపోయినా అది మీ ఇష్టం. అయితే గ్యాస్ దిమ్మ కొనుక్కోమనే మీ అందరికీ కోరుతున్నాను. మళ్ళీ కట్టెల పొయ్యి మీద వండకుండా గ్యాస్ పొయ్యి మీద వండుకోవడానికి ఈరోజు 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. ఇచ్చామా లేదా? ఇది ఎన్నికల్లో ఇచ్చిన హామీ అవునా కాదా? ఇదే విధంగా పిల్లలు చదువు పెట్టండి, బడికి పంపించండి, తల్లికి వందనం కింద డబ్బులు ఇస్తామని చెప్పాం. గత ప్రభుత్వంలాగా ఎన్నికల ముందు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. ఎన్నికలైన తర్వాత ఒక్కరికే ఇచ్చారు. మనం అలా కాదే, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ఇస్తామని చెప్పారు. 68 లక్షల మంది పిల్లలకి, 68 లక్షల మంది పిల్లలకి 8,700 కోట్లు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక రోజు, ఒకే రోజు 8,700 కోట్లు ఒక సంక్షేమ పథకానికి మంజూరు చేసినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని గర్వంగా ఈరోజు నేను చెప్పదలిచాను. ఎప్పుడూ లేదు ఒక పథకానికి ఇంత డబ్బు ఒకే రోజు ఎప్పుడు ఖర్చు పెట్టలేదు. ఇంకా ఇవ్వాలి. ఎవరైతే 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్లో జాయిన్ అవ్వాలో జాయిన్ అయిన రోజే వారికి డబ్బులు వేస్తాం. ఎవరైతే 1వ తరగతి స్కూల్లో జాయిన్ అవ్వాలో జాయిన్ అయిన రోజే వాళ్ళకి కూడా డబ్బులు వేస్తాం. కొంతమందికి టెక్నికల్ ప్రాబ్లమ్స్ రాలేదు, వాళ్ళ పేర్లు కూడా మీరు ఇస్తే అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి తల్లికి వందనం కింద డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం.
ఇన్ని పనులు చేస్తుంటే, ఇన్ని బాధలుంటే, ఇన్ని సమస్యలు తీరుస్తుంటే వైసీపీ దొంగలు చెవులతో వింటున్నారో లేదో తెలియదు, ఈ రాష్ట్రంలో ఉన్నారో లేదో తెలియదు, పేపర్లు టీవీలు చూస్తున్నారో తెలియదు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది, సంవత్సరం అయింది, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని ఈరోజు దౌర్భాగ్యమైనటువంటి మాటలు మాట్లాడుతుంటే మీరు ప్రశ్నించాలా లేదా? ఎందుకు తప్పు మాట్లాడుతున్నారు? చంద్రబాబు నాయుడు మాట ఇచ్చిన ప్రకారం 4000 పింఛన్ ఇచ్చారు, అన్న క్యాంటీన్ పెట్టాడు, గ్యాస్ నెంబర్ ఇచ్చాడు, తల్లికి వందనం ఇచ్చాడు. రేపు మళ్ళీ అన్నదాత సుఖీభవ కింద ఎవరైతే రైతులు ఉన్నారో ఎలక్షన్లో మాట ఇచ్చాం, సంవత్సరానికి 20,000 ఇస్తాం, అందులో 6,000 మోడీ గారు ఇస్తే 14,000 మేము ఇస్తామని చెప్పాం. ఇచ్చిన మాట ప్రకారం ఈ నెలలోనే మోడీ గారు 2,000 వేస్తే మేము 5,000 కలిపి మొదటి విడత 7,000 అన్నదాత సుఖీభవ కింద రైతులకు ఇస్తాం. మళ్ళీ రెండో విడత మోడీ గారు 2,000 వేస్తే మేము మళ్ళీ 5,000 కలిపి మళ్ళీ 7,000 రూపాయలు రెండో విడత ఇస్తాం. మళ్ళీ మూడో విడత మోడీ గారు 2,000 వేస్తే మేము 4,000 6,000 రూపాయలు. అంటే ఆరు రోడ్లు మళ్ళీ మన హైవే నుంచి కాపుగోదావరి వలస లక్ష్మీపురం మీదుగా మళ్ళీ సంతబొమ్మానికి తారు రోడ్డు మంజూరు చేశాం. మళ్ళీ నేషనల్ హైవే నుంచి కన్యవలస చుట్టుకొండ మీదుగా నారాయణపురం వరకు రోడ్డు మంజూరు చేశాం. మళ్ళీ నేషనల్ హైవే నుంచి నారాయణపురం అక్కడ బొమ్మిడిపేట మీదుగా మళ్ళీ రామయ్యపేట రోడ్డుకి తారు రోడ్డు మంజూరు చేశాం. 6 మాసాల్లో మీరు ఎక్కడికి వెళ్ళినా కడుపులో సల్ల కదలకుండా సిమెంట్ రోడ్డు, తారు రోడ్డు ఎక్కడైనా జరుగుతుందా? ఎవడైనా చేయగలడా? ఇవన్నీ చేసి అచ్చెన్నాయుడు నిరూపించుకుంటాడని చెప్పి తెలియజేస్తున్నా. ఏం కావాలి ఇంతకంటే? రాజకీయాలు ఏం కావాలి? అందరికీ న్యాయం చేయలేకపోవచ్చు, అందరికీ పెద్దవాళ్ళని చేయలేకపోవచ్చు. దేవుడిచ్చినంత వరకు, ప్రజలు ఇచ్చినంత వరకు మీ ఆశీర్వాదంతో ఈ స్థాయికి వచ్చాం. నిరంతరం మీ గురించి పనిచేస్తున్నాం. ఎక్కడ అవకాశం వస్తే అవకాశాన్ని ఉపయోగించుకుంటాం. ఇంకా మిగిలింది ఉద్యోగస్తులు, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు. అది చేయాలంటే ఏదో నా దగ్గరికి వచ్చినట్టు ఇద్దరికో ముగ్గురుకో, ఎవరైతే నా దగ్గర నాయకులు తిరుగుతుంటే చెప్తే ముగ్గురుకో నలుగురికి ఇస్తే ఆ సమస్య పరిష్కారం కాదు. దీనికి శాశ్వత పరిష్కారం దొరకాలి. అందుకే మూలపేటలో పోర్టు అవుతుంది. మీ అచ్చెన్నాయుడు పలుకుబడిని ఉపయోగిస్తున్నారు, రామ్మోహన్ నాయుడు సహకారం తీసుకుంటున్నారు. ఇప్పటికే 3 పెద్ద కంపెనీలు, హల్దీ అని ఒక కంపెనీ వచ్చింది, భూములు చూశారు, వాళ్ళు నచ్చితే 80,000 కోట్లు పెట్టుబడి పెడతారు. నిన్న లేదు మొన్న అమెరికా నుంచి ఇంకో కంపెనీ వచ్చింది.
మూలపేట పోర్టుకెళ్ళి భూములు చూశారు. ఈ ప్లేస్ అంతా బాగుంది, మేము ఒక 80,000 కోట్లు పెడతా ఉంటున్నారు. అటువంటి పెట్టుబడి వస్తే మనకి, మన పిల్లలకి ఉపాధి దొరుకుతుంది. ఒకరోజు ఆలస్యమైన ఆ ప్రయత్నం చేస్తున్నాం. మూలపేట నుంచి భోగాపురం వరకు 6 రోడ్లు రోడ్డు వేస్తే పరిశ్రమలు వస్తాయి, టూరిజం వస్తుంది, బతకడానికి మనకి బతుకు దొరుకుతుందని ఆ ప్రయత్నాలన్నీ చేస్తున్నాం. ఇది తొలి మెట్టు. కష్టాలున్నా, బాధలున్నా, ఆర్థికంగా చాలా సమస్యలున్నా సంతృప్తిగా ఈ సంవత్సరాన్ని పూర్తి చేశాం. ఈ సంవత్సరం నుంచి గేరు మారుస్తాం. కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకొని ఇంకా అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కాని విధంగా చెయ్యని విధంగా చేసి మీ అభిమానాన్ని పొందుతాం. మీరందరూ నిండు మనసుతో ఆశీర్వదించాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, 5 కోట్ల మంది ఆంధ్రులారా, వైకుంఠపాళి ఆట ఆపేయండి అని చెప్పి కోరుతున్నాను. వైకుంఠపాళి ఆట అంటే తెలుసు కదా, చంద్రబాబు నాయుడు రావడం, అన్ని చేయడం, ఆకాశానికి తీసుకెళ్ళడం. మళ్ళీ ఎవడో వచ్చాడని ఒక్క అవకాశం ఇంకోటికి మారిస్తే మళ్ళీ ఆకాశం నుంచి భూమిలో పడుతుంది. మళ్ళీ కష్టపడి మళ్ళీ భూమి నుంచి ఆకాశంలోకి వెళ్తే మళ్ళీ మార్చితే ఇదే పరిస్థితి వస్తుంది. ప్రభుత్వాన్ని కొనసాగించండి, కంటిన్యూషన్ ఇవ్వండి. అదే 2003లో చంద్రబాబు నాయుడు పోకుండా ఒరిస్సా లాగా, బీహార్ లాగా, ఉత్తరప్రదేశ్ లాగా చంద్రబాబు నాయుడు కంటిన్యూగా 4 సార్లు ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్ ఈ దేశంలో, ప్రపంచంలో అగ్రగామిగా తయారయ్యారు. 2003లో తప్పు చేశాం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నష్టపోయాం. పోనీ కొత్త రాష్ట్రం వచ్చింది, చంద్రబాబు నాయుడు సీనియారిటీ ఉపయోగించి మళ్ళీ రాష్ట్రాన్ని, అనాదిగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని అన్ని విధాల మీదకి తీసుకెళ్తే 2019లో తండ్రి చనిపోయాడు, ఒక్క అవకాశం అంటే అందరం ఓట్లేసి మళ్ళీ పాతాళంలోకి తీసుకొచ్చాం. 30 సంవత్సరాలు వెనక్కి ఆంధ్ర వెళ్ళిపోయింది. మళ్ళీ అటువంటి తప్పు మనం చేస్తే నీకేం పోయింది, నాకేం పోయింది? మన తరాలకి, మన భవిష్యత్తుకి, మన పిల్లలకి చాలా నష్టం జరుగుతుంది.